pratidwaniకి స్వాగతం. ఎంతోకాలంగా ఎదురుచూస్తోన్న భూముల క్రమబద్దీకరణ పథకం LRSకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. గత నాలుగేళ్లుగా పెండింగ్లో ఉన్న ప్లాట్లకు కూడా రిజిస్ట్రేషన్లు చేయించుకునే అవకాశం కల్పించారు. LRS ఫీజులో 25% రాయితీ కూడా అందిస్తామని ప్రకటించారు. మరి మార్చి 31 లోపుగా రిజిస్ట్రేషన్లు చేసుకునే వారికి ఆ వెసులుబాట్లు వర్తిస్తాయని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్పై మరోసారి విస్తృత చర్చ మొదలైంది. దాదాపు 25 లక్షలకు పైగా ఉన్న LRS అప్లికేషన్ల పరిష్కార ప్రక్రియ అసలు ఏ దశలో ఉంది? ప్రస్తుత పరిణామాలు బట్టి చూస్తుంటే ఆ విషయంలో ప్రభుత్వం అసలు ఏం ఆలోచిస్తోంది? కొత్త నిర్ణయాలతోనైనా పాత ప్రశ్నలన్నింటికీ సమాధానాలు లభిస్తున్నట్లేనా? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు, నారెడ్కో తెలంగాణ ప్రధాన కార్యదర్శి, అండ్ బండారు రామ్మోహన్ రావు గారు, పట్టణ భూ వ్యవహారాల నిపుణులు. శ్రీధర్ రెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి గారు నమస్తే అండి. శ్రీధర్ రెడ్డి గారు, మీతో స్టార్ట్ చేద్దాం. సార్, నాలుగేళ్లుగా పెండింగ్లో ఉన్న ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అంటూ LRSకు సంబంధించి కీలక ప్రకటన చేసింది ప్రభుత్వం. మరి ఇది భూ యజమానులకు ఎలాంటి ప్రయోజనం అందించనుందండి?
ఈ LRS ద్వారా ఏమైందంటే ఇట్లా గత 4-5 సంవత్సరాలుగా కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవడం కరెక్టే. ఎందుకంటే ప్రభుత్వం ఒకసారి LRS తీసుకొచ్చాక దాన్ని కొంత వేరే కోర్టు వ్యవహారాల వల్ల కానివ్వండి, దానివల్ల కొంత ఆలస్యం జరిగింది. దాంతో కొంచెం ఏమైందంటే కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. సో దానివల్ల ఈ రిజిస్ట్రేషన్స్ చాలా వరకు ఆగిపోయాయి. అమ్ముకునే వాళ్ళు అమ్ముకునే పరిస్థితులు లేకుండా, రిజిస్ట్రేషన్స్ కాకుండా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రభుత్వం ఈసారి ఈ తీసుకొచ్చిన LRS దానివల్ల ఏంటంటే, మేము కూడా ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాము, LRS మళ్ళీ మళ్ళీ రాకూడదండి. ఇది 2007లో వచ్చింది, 9లో వచ్చింది, 15లో వచ్చింది, మళ్ళీ 19లో వచ్చింది. ఇలా ప్రతిసారి చేస్తూ వస్తే ఆర్గనైజ్డ్ బిజినెస్ చేసే వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మనకి రేరా ఉంది ప్లేస్లో, రేరా కూడా వచ్చింది కాబట్టి చాలా రిజిస్ట్రేషన్స్ ఏవి జరిగినా, అప్లికేషన్ ఏది, పర్మిషన్స్ ఏవి తీసుకున్నా ముందు రేరా పర్మిషన్ తీసుకోగానే అమ్మక ముందు, కస్టమర్ దగ్గరికి వెళ్ళక ముందు రేరా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి, అనాథరైజ్డ్ లేఅవుట్స్ రాకుండా ఉండాలి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ ఒక్కసారికి ఇచ్చినట్టయితే ఇది ఇచ్చేసి ఇక్కడితో క్లోజ్ చేయాలి. ఇంకా ఫ్యూచర్లో పబ్లిక్కి కూడా, అంటే కొనుగోలుదారుకు కూడా ఎప్పుడు ఎలా ఉంటుందంటే, LRS ఆథరైజ్డ్ లేఅవుట్లో 10,000 ఉంటే అనాథరైజ్డ్ లేఅవుట్లో వీళ్ళది 5,000 6,000 ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి ఏరియా ఎక్కువ వస్తుంది కాబట్టి వీళ్ళు తక్కువ ధరకు అమ్మగలుగుతారు. సో కొనుగోలుదారు ఎప్పుడు కూడా అదే అనుకుంటాడు, అరే ఇవాళ కాకపోతే రేపు మన ఇవాళ తక్కువ ధరలో వస్తుంది, రేపు గవర్నమెంట్ ఏదో వెసులుబాటు ఇస్తుంది, LRS వస్తుంది, బీఆర్ఎస్ వస్తుంది, మనం చేసుకుందాం అనే ఆలోచనతోనే ఉంటాడు. కాబట్టి ఈ కన్ఫ్యూజన్స్ అన్నీ క్లియర్ చేస్తూ ఇంకా మీదట ఇది లాస్ట్, ఇంకా LRS అనేది కానీ బీఆర్ఎస్ అనేది కానీ ఇంకా ఉండదు అనేది స్పష్టతతో ఇచ్చి ఈసారి LRS చేస్తూ ఉన్నారు. ఇది చాలా మంచిదండి. దీనివల్ల చాలామంది ఉపయోగపడుతుంది. స్పెషల్లీ హైదరాబాద్ చుట్టుపక్కల కాకుండా రాష్ట్రం మొత్తం మీద ఈ అనాథరైజ్డ్ పంచాయతీ లేఅవుట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఒకసారి రెగ్యులరైజ్ అయిపోతే చాలామంది ఇల్లు కట్టుకునే వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళకి, కొనుక్కునే వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఈ ఇబ్బందులు క్లియర్ అవుతాయండి.
రైట్ అండి. రామ్మోహన్ రావు గారు, రాష్ట్రం మొత్తం మీద చూస్తే 25.5 లక్షల మంది LRSకు దరఖాస్తులు చేసుకుని పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారు. అంటే అసలు మొత్తం ప్రక్రియ ఎక్కడి వరకు వచ్చిందండి?
రాణి గారు, మీకు వేనలూరు సీతారెడ్డి గారికి, ఈటీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఇది ఎట్లా ఉందంటే, ఎప్పుడు కూడా ప్రభుత్వానికి ఆర్థిక కష్టాలు వచ్చిన ప్రతిసారి కూడా బీఆర్ఎస్, బీపీఎస్, LRS ఇట్లాంటివి తీసుకొస్తుంది.
చెప్పండి.
ప్రధాన ఉద్దేశం ఇప్పుడు 20,000 కోట్ల రూపాయలు దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయం రావాలని ప్రయత్నం చేస్తుంది. విమర్శతో మొదలు పెడుతున్నాను కానీ ఇది చాలా ఆవేదన ఉంటుంది. ఎందుకంటే పంచాయతీరాజ్ చట్టాన్ని మన టిఎస్ పార్ట్ చేసినప్పుడు నేను అందులో ప్రధాన భాగస్వామిగా ఉన్నాను కనుక ఈ లేఅవుట్ రెగ్యులేషన్ ప్లాన్ స్కీమ్ ఇది యాక్చువల్గా LRS బీపీఎస్ కున్న బీఆర్ఎస్ సంబంధం లేదు. మొదలేమో బిల్డింగ్ రెగ్యులేషన్ స్కీమ్ ఒకటి వచ్చిండే. అప్పుడు ప్రభుత్వం పెట్టిన దాని మీద కోర్టుకు వెళ్తే హైకోర్టు ఏమన్నదంటే 3 సార్లు ముట్టికాయలు వేసింది. మీరు ఈసారి ఆఖరని చెప్తారా, బిల్డింగులు మొదలే ఇర్రెగ్యులర్ కట్టినప్పుడు మీరు రెగ్యులర్ చేస్తున్నారు, అందులో ఫైర్ సేఫ్టీ ఉండదు, ఏమి ఉండదు, మీరు రెగ్యులరైజ్ చేస్తున్నారు, డబ్బులు కట్టించుకోవడానికి రెగ్యులర్ చేస్తే ఇది ఎట్లా సాధ్యము అని 1-4 సార్లు ముట్టికాయలు వేసింది. వేసి ఇదే ఆ చివరిసారి అని చెప్పించుకొని కోర్టు పర్మిషన్ ఇచ్చింది. ఎప్పుడు నేను చెప్పేది 2008 సంగతి చెప్తున్నాను, లేదా రాకముందు చెప్తున్నాను. 2008 తర్వాత జరిగింది ఏంటంటే మళ్ళీ వీళ్ళు ఏం చేశారు, గవర్నమెంట్ మళ్ళీ బీపీఎస్ అంటారు, బీఆర్ఎస్ లా అంటే బిల్డింగ్ రెగ్యులేషన్ స్కీమ్ నుంచి బీపీఎస్ బిల్డింగ్ పీనలైజేషన్ స్కీమ్ అన్నారు. చూడండి, ఒకే అక్షరం మార్చింది, అది తెలుగుగా. కోర్టు అప్పుడు కూడా ఏమన్నదంటే బీఆర్ఎస్ నకలే కదా ఇది, మీరు ఎట్లా అంటే ఈ ఒక్కసారి అనుమతించండి అని మళ్ళీ ప్రభుత్వం పెట్టుకున్నారు. రెండోసారి అనుమతించారు. అది బీఆర్ఎస్ బీపీఎస్ లో వెళ్ళి ఇప్పటికి కోర్టులో కేసులు నడుస్తున్నాయి. ఇప్పటికీ చాలా వాటిలో లంచాలు ఇచ్చిన వాడికేమో ఇవి లేఅవుట్లు మన బీపీఎస్ కింద బీఆర్ఎస్ కింద చేసిండ్రు. ఇప్పటికి కూడా కొందరు పోలేని వాళ్ళకి దిక్కులేని పరిస్థితి ఉన్నది, దిక్కులేని వాడికి దేవుడే దిక్కు అన్నట్టున్నది. ఇక ఇప్పుడు నేను చెప్తాను, ఈ కొత్త స్కీమ్ ఈ ప్రభుత్వంలో LRS layout regulation scheme, ఇది పట్టణాలకు సంబంధం లేదు.
యా
అంటే హెచ్ఎండిఏ ఉన్న కింద ఉన్న గ్రామాలు మండలాలకు వస్తుంది, గ్రామ పంచాయతీలకు కూడా వస్తుంది. అంటే మనం కొంచెం అకాడమిక్ గా మాట్లాడుకుంటే ఇది ఎంత అర్థం లేని విధంగా ఉందంటే ఇప్పటికి రూల్స్ తయారు కాలేదు. యాక్చువల్గా నేను చూసిన రూల్స్ ప్రకారం ఏముందంటే 28 అక్టోబర్ 28 ఆగస్టు 2020 వరకు దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి ఇది వర్తిస్తుంది అన్నారు అప్పటి వరకు, అంతే కదా. ఇప్పుడు మళ్ళీ కొత్త దరఖాస్తు అంటే అప్పటికన్నా లేఅవుట్ చేసిన వారికి పనికి వస్తున్నారు. ఇప్పటికి 2020లోనే అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వము చాలా దరఖాస్తులు స్వీకరించింది, డబ్బులు కట్టించుకునేది, అది ఎటుపోయింది తెలియదు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అన్ని చేసుకున్నది, వాటికి వర్తిస్తుంది అన్నారు. కానీ ఇందులో రెండు ఒక అసంబద్ధంగా ఉన్న విషయం ఏంటంటే నిబంధనలు రాలే, కానీ ఇప్పటికి కూడా క్లారిటీ లేదు, ఒక్క నిబంధన సరిగ్గా లేదు. ఉదాహరణకు గ్రామ పంచాయతీల్లో ఓ లేఅవుట్లు చేసిండ్రు అనుకోండి, ఎప్పుడో పాత సర్పంచులు ఉన్నప్పుడు లేఅవుట్లు చేసిండ్రు, చేస్తే 20 ఫీట్ల రోడే తీసింది. ఇంతకుముందు శ్రీధర్ రెడ్డి గారు మంచి మాట చెప్పారు, అలా ఏరియా ఎక్కువ వస్తుంది. ఎందుకు ఎక్కువ చేస్తుంది? మున్సిపాలిటీలో అయితే మినిమం 40 ఫీట్ల రోడ్లు ఉండాలి, దానికి కమ్యూనిటీ అవసరాలకు భూములు తీయాలి. దాంతోపాటు పంచాయతీలో అయితే 30 ఫీట్లు మినిమం 30 ఫీట్ల తక్కువ రోడ్డు ఉండొద్దు. కానీ చాలా గ్రామ పంచాయతీలు 20 ఫీట్ల రోడే తీసిండ్రు, దానికి ఏరియా వస్తుంది, ఎక్కువ వస్తుంది, ఇంకా 5,000కి అమ్మేస్తారు వాడు. ఇక్కడైతే నేను 10,000కి అమ్మేస్తాను లీగల్ గా ఉన్న దానికైతే. కనుక ఇప్పుడు ఏమైందంటే LRS లో గ్రామాలు ఉన్నాయి, గ్రామ పంచాయతీలు ఉన్నాయి, మున్సిపాలిటీలు ఉన్నాయి. ఇక్కడ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నదాన్ని ఇప్పుడు LRS పేరు మీద రెగ్యులరైజ్ చేస్తే అవే 20 ఫీట్ల రోడ్లు ఉంటాయి కదా, ఎదురుకు ఎదురుకు వెహికల్ వేస్తే పోదు కదా, మరి కమ్యూనిటీ అవసరాలకు భూములు ఉంటావు కదా.
అవును.
ఇవన్నీ ఆలోచించకుండా ఇప్పటికి ఎంతవరకు ఫీజు తీసుకుంటారు, ఎక్కడ తీసుకుంటారు, రిజిస్ట్రేషన్ ఆఫీసులు తీసుకుంటారు, అని ఇప్పటివరకు ఎక్కడ తీసుకుంటారు, ఎంత తీసుకుంటారు, ఏమి లేదు. అంటే గజానికి ఎంత, లేకుంటే ఫీట్కి ఎంత, లేఅవుట్లు ఉన్న దానికి ఎంత, 20 తర్వాత ఇప్పుడు 25% రాయితీ అంటే ఎక్కడి నుంచి ఇస్తారు, ఎట్లా ఇస్తారు, ఇది క్లారిటీ చేస్తే మాత్రమే దీని మీద ఒక స్పష్టత వస్తుంది.
ఓకే,
ప్రభుత్వం ఇప్పటికీ కేవలం విధాన నిర్ణయం చేసింది, దీని మీద ఇప్పటికి కూడా రూల్స్ ఫ్రేమ్ చేయలేదని నేను.
రైట్ సార్. శ్రీధర్ రెడ్డి గారు, ఇప్పుడు మరి కొత్త ఆదేశాల ప్రకారం పెండింగ్లో ఉన్న ప్లాట్ల రిజిస్ట్రేషన్తో పాటే LRS అని కూడా అంటున్నారు. అది ఎలా చేస్తారు? సార్ చెప్పినట్టు మరి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలోనే ఫీజులు చెల్లించాలంటారా? ఏ నిబంధనల ప్రకారం చేస్తారు?
ప్రభుత్వం ఇంకా స్పష్టమైన ఆదేశాలు అయితే ఇవ్వలేదండి. కానీ రామ్మోహన్ రావు గారు చెప్పిన దాంట్లో ఒక పాయింట్లో ఏంటంటే, ఒకవేళ ఇప్పుడు పంచాయతీలో 20 ఫీట్ల రోడ్డు ఉందనుకోండి, కానీ అది 30 ఫీట్ల రోడ్ అవసరము, 40 ఫీట్ల రోడ్ అవసరం అని అనుకుంటే కనుక దాంట్లో నుంచి LRS చేయకముందే ఆ భూమి యజమాని ఎవరైతే ఉంటారో ఆ యజమాని దాంట్లో నుంచి ఆ 5 ఫీట్లో 10 ఫీట్లో రోడ్డుకు అవసరం ఉంది తీసి తక్కిన దాన్నే రెగ్యులైజ్ చేస్తారు. కానీ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో తీసుకుంటారు, ఎలా తీసుకుంటారు, ఈ రాయితీ దేనికి ఇస్తారు అనే దాని మీద ఇంకా క్లారిటీ రాలేదండి. 1-2 రోజుల్లో క్లారిటీ వస్తుంది. ఇది స్వాగతించాల్సిన విషయం. ఎందుకంటే ఇక ఒక్కసారి రామ్మోహన్ రావు గారు చెప్పిన దాంట్లో నేను ఏకీభవిస్తాను, ఇది మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండకూడదు. ఇంకా ఇప్పుడు మనము రేరా వచ్చాక చాలా వరకు ఆర్గనైజ్డ్ అవుతుంది సెక్టర్. కాబట్టి ఇప్పుడు ఇంకా మీదట మనం ఏ విషయమైనా ఏ విధమైన ఆలోచన రాకూడదు. ఇంకా వస్తుంది పర్చేజర్కి కానీ డెవలపర్కి కానీ ఇద్దరికి కూడా అలాంటి ఆలోచన రాకూడదు. ఇలాంటిది ఏదైనా చేసినట్టయితే డెఫినెట్గా పీనల్ ఇంపోజ్ చేయాలి. అవసరమైనుకుంటే ఆ అనాథరైజ్ చేసిన లేఅవుట్ని గవర్నమెంట్ జప్తు చేసుకున్నా పర్వాలేదు. అంత స్ట్రిక్ట్గా ఉంటే తప్ప ఇంకా రాకుండా ఉంటుందండి. సో అలాగే ఇప్పుడు మన కొందరు అనార్గనైజ్డ్ సెక్టర్లో కొన్ని ఇదే లేఅవుట్ని ఇప్పుడు ఫామ్ లేఅవుట్ అని చేస్తున్నారు. ఫామ్ లేఅవుట్లో 20 గుంటాస్ అంటే హాఫ్ ఎకర్ వరకు చేయడానికి ఏమి ఇబ్బంది లేదు. కానీ 2 గుంటలు 5 గుంటలు లాంటివి కూడా చేస్తూ ఉన్నారు. ఇలాంటివన్నీ హరికడుతుంది గవర్నమెంట్. ఇప్పుడు బాగా స్ట్రిక్ట్గా ఉంది. కొంతవరకు జరిగిన పొరపాట్లు అయితే జరిగాయి, జరగలేదని అయితే చెప్పలేము. కానీ ఆ పొరపాట్లని సరిదిద్దడానికే కొంత హైడ్రా కూడా ఫామ్ లేఅవుట్లని ఇది కంట్రోల్ చేయమని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో రాబోయే రోజుల్లో మంచిగా ఉండాలంటే ఒక్కసారి జరిగిన తప్పులన్నీ తుడిచేసి ఒకసారికి క్లియర్ చేసేసుకొని ముందుకెళ్తేనే బెటర్. లేకపోతే ఏమవుతుందంటే ఇదే LRSలో మళ్ళీ అనాథరైజ్డ్ పర్మిషన్ ఇవ్వరు కాబట్టి అనాథరైజ్డ్ బిల్డింగ్ వస్తుంది, మళ్ళీ అప్పుడు BRS అవసరం ఉంటుంది. సో అలాంటి అవసరాలు లేకుండా ఒక్కసారి ల్యాండ్ రెగ్యులరైజ్ చేసి, ప్లాట్ రెగ్యులరైజ్ చేసి, బాబు నీకు ఇంతే ల్యాండ్ ఉంది, ఇది ప్లాట్, ఇది ఆర్గనైజ్డ్ ప్లాట్ నీది అంటే దాంట్లో అతను ధైర్యంగా వెళ్ళి పర్మిషన్ తెచ్చుకుంటాడు. పంచాయతీ పర్మిషన్ కానివ్వండి, DTCP కానివ్వండి, HMDA కానివ్వండి, GHMC కానీ, ఎక్కడ లేకపోతే మున్సిపాలిటీ కానివ్వండి, ఎక్కడికైనా అతను ధైర్యంగా వెళ్ళి పర్మిషన్ తెచ్చుకునే ఆస్కారం ఉంటుంది.
Okay,
మనము అది రిస్ట్రిక్ట్ చేస్తే అరే నా ప్లాట్కి LRS లేదు కాబట్టి నాకు పర్మిషన్ రాదు కాబట్టి నేను ఇల్లీగల్గా కట్టాలి అని మనం ఇండైరెక్ట్గా ప్రోత్సహించినట్టు అవుతుంది. సో LRS చేసి వాళ్ళని ఆర్గనైజ్డ్ సెక్టర్లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి.
right, ఓకే. రామ్మోహన్ రావు గారు, ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం చూస్తే LRS అమలు బాధ్యత GHMC, హెచ్ఎండిఏలపై ఉంది. మరి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో LRS fee చెల్లిస్తే సర్టిఫికేట్ అసలు ఎక్కడిస్తారు? రిజిస్ట్రేషన్ ఆఫీసులోనే ఇస్తారా, లేదంటే అక్కడ చెల్లించాల్సిన ఫీజు రసీదుతో మళ్ళీ GHMC, హెచ్ఎండిఏలను సంప్రదించాలంటారా?
రాణి గారు, నేను ఈ మొదటి మూడు ప్రశ్నలకు నేను ప్రశ్నలతోనే మొదలు పెడుతున్నాను. ఎందుకంటే పాజిటివ్గా నేను చెప్తాను, చివరిలో నేను పరిష్కారం కూడా చెప్తాను, కానీ సమస్యలు ప్రస్తావించుకుంటే పరిష్కారాలు దొరుకుతాయి కదా. అందుకని రాణి గారు, ఇప్పుడు ఏమవుతుందంటే హెచ్ఎండిఏ కేవలం GHMC పరిధిలో మాత్రమే లేవు, పంచాయతీ లేఅవుట్లు ఉన్నాయి కదా, మరి వాటికి హెచ్ఎండిఏ పరిధిలో ఉండదు. ఉదాహరణకు హెచ్ఎండిఏ పరిధి విస్తరించక ముందైతే కేవలం ఉమ్మడి మెదక్ జిల్లాలో ఒక 13 మండలాలు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కొన్ని, ఉమ్మడి నల్గొండ జిల్లాలో కొన్ని, ఈ మూడు జిల్లాలు చుట్టుపక్కల ఉన్న 3 జిల్లాల్లో హెచ్ఎండిఏ పరిధి ఉన్నది, అంతటి లేదు. కనుక ఇప్పుడు హెచ్ఎండిఏ విస్తరించక ముందు తర్వాత మరి పంచాయతీలో ఉన్నాయి కదా, ఏం చేస్తారు? ఇప్పుడు పంచాయతీ లేఅవుట్స్ ఉన్నాయి కదా, ఒక మాట చెప్తాను. 2020లో వెసులుబాటు ఎందుకు ఇచ్చిందంటే 2018లో పంచాయతీరాజ్ చట్టం తెలంగాణలో కొత్తది వచ్చింది. ఆ చట్టంలో స్పష్టంగా ఏమన్నారు, ఇక నుంచి లేఅవుట్లు కనుక రెగ్యులరైజ్ సరైన విధంగా పద్ధతుల ప్రకారం పోకపోతే ఆ సర్పంచ్ సస్పెండ్ చేస్తామన్నారు, ఆ ఈవోను పక్కన పెడతా అన్నారు. కానీ ఏమైంది, 2020లో దరఖాస్తు తీసుకున్నారు కదా. అందుకని ఇప్పుడు ఏమంటున్నారంటే ఒక హెచ్ఎండిఏ జిహెచ్ఎంసీ పరిధిలో లేవు లేఅవుట్లు, దాటి కూడా ఉన్నాయి. పంచాయతీరాజ్ చట్టం ఏమో దానికి వర్తిస్తుంది, మున్సిపల్ చట్టం ఏమో దీనికి. ఈ రెండు చట్టాలు మారినాయి. తెలంగాణ వచ్చిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న చట్టాలు కొన్ని మార్చుకున్నారు. నేను న్యాయవాదిగా చెప్తున్నాను. ఈ రెండింటిని మళ్ళీ సమీకరించి ఇప్పుడు రెండు చేయాలి, విస్తృతపరచాలి. ఇప్పుడు గ్రామ పంచాయతీలు ఏం చేయాలి, వీళ్ళు ఇక్కడ ఏం చేయాలి. ఇంకొక మాట చెప్తాను. ఇప్పుడు మీరన్నా ఏదైతే ఎట్లా తీసుకుంటారు రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో తీసుకుంటే ఆ కాగితం పట్టుకొని ఎక్కడికి పోవాలి, మళ్ళీ హెచ్ఎండిఏ పరిధిలో ఉంటే హెచ్ఎండిఏ వాళ్ళకి రావాలి. అది అక్కడ G+2 మాత్రమే అనుమతి ఉంటుంది, ఏది హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న గ్రామాలలో. మా పట్టణాల్లో అయితే G+5, G+ place ని బట్టి ఉంటది. కానీ ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ ఆఫీసులో డబ్బులు కట్టి ఇక్కడికి వచ్చి మళ్ళీ దరఖాస్తు పెట్టుకోవాలా. ఇంకొక మాట కూడా ఉంది, 3 డిపార్ట్మెంట్లు దీనికి బాధ్యత వహించాలి. ఒకటి town planning office, town planning, రెండవది మున్సిపాలిటీ, మూడోది ఏమో రిజిస్ట్రేషన్. అంటే మనకు మన సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్ ఉంటాయి కదా, రెవెన్యూకు మున్సిపాలిటీకి పంచాయతీకి మీరన్న ప్లానింగ్ డిపార్ట్మెంట్ కు ఎవరికి వారు ఏమైనా తీరా ఉంటే ఎవరు చేయాలి? ఇప్పుడు మీరన్నా ఒక కుంట శిఖంలో భూమి ఉందని ప్లాట్ చేసారు అనుకోండి, కుంట శిఖం దానికి తెలవక వీళ్ళు ఇచ్చేస్తారు, రిజిస్ట్రేషన్ ఆఫీసులో డబ్బులు కట్టించుకుంటారు ఇచ్చేస్తారు. మరి కుంట శిఖంలో అంటే హైదరాబాద్ వస్తుంది, ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల రింగ్ రోడ్ లోపలైతే మరి తర్వాత ఎవరు చేయాలి? అంటే ఇవన్నీ ఎట్లుంటాయి అంటే శేష ప్రశ్నలే ఉన్నాయి. కేవలం ఏం చేసిందంటే LRS పేరు మీద మళ్ళీ డబ్బులు కట్టించుకుంటారు. 5 ఏళ్ల నుంచి ఎట్లయితే నడిపించారో ఇంకొక 5 ఏళ్ళు ఇట్లా నడుస్తుంది, డబ్బులు అయితే వచ్చేస్తాయి కదా. ఇప్పుడు ప్రజలకు ఆతృత ఏముంటుందంటే నా ప్లాట్ ఎటు పోతుందో, నా ప్లాట్ కొనుక్కుంటే ఇది కనీసం రెగ్యులరైజ్ చేసుకుందామనే ఒక ఉంటది. కానీ లేఅవుట్ రెగ్యులేషన్ లో చాలా ఇబ్బందులు ఉంటాయి రాణి గారు. లేఅవుట్ రెగ్యులేషన్ అంటే మొత్తం లేఅవుట్ ను ఇప్పటికీ రూల్స్ నాకు చెప్పిన వీళ్ళు ప్రభుత్వం నేను చూశాను, నెట్ లో చూస్తే మనకు 10% Registration పూర్తయి ఉండాలి.
Okay.
ఒక లేఅవుట్ ఉంటే 10% layout registration పూర్తయి ఉన్న దానిలో చేస్తారట.
Right. Okay.
అమ్మలేదు అనుకోండి, అట్లా ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు తుమ్మలు మనుషులు బాగా చాలా పట్టణం గ్రామాలలో లేఅవుట్లు చేసి ప్లాట్లు చేసి అమ్ముడు పోకుండా తుమ్మలు మనిషి ఉన్నాయి. కనుక దాన్ని ఎట్లా చేస్తారు, ఈ డిపార్ట్మెంట్ల మధ్య సఖ్యత ఎట్లా చేస్తారు అనేది కూడా ఆలోచించాలి.
Okay. Right sir. Sridhar Reddy గారు, చాలా మందిలో ఉన్న డౌట్ ఏంటంటే 2020లో LRS కోసం చేసుకున్న దరఖాస్తుల సంగతి ఏంటి? అప్పట్లో చాలా మంది 1000 రూపాయలు కట్టి దరఖాస్తు చేసుకున్నారు. అప్పుడు దరఖాస్తు చేసుకున్న వారికి కూడా మరి 25% రాయితీ వర్తిస్తుందా? ఇలాంటి వాటిపై ఏమైనా క్లారిటీ ఉందా అండి?
ప్రభుత్వం తరఫు నుంచి ఇంకా క్లారిటీ రాలేదండి. కానీ తప్పకుండా ప్రభుత్వం అది కూడా కన్సిడర్ చేస్తుంది. ఆల్రెడీ అప్లికేషన్స్ ఉన్న వాళ్ళకి ఎవరికైతే ఫైనల్ ఆర్డర్ రాలేదో, పేమెంట్ చేయాల్సిన ఇది ఉందో వాళ్ళందరికీ కూడా కన్సిడర్ చేస్తుంది అనే ఆశిస్తున్నాము. ప్రభుత్వం తరఫు నుంచి అయితే ఇంకా ఏమీ స్పష్టమైన ఆదేశాలు రాలేదు. డెఫినెట్గా పాత అప్లికేషన్స్ కూడా కన్సిడర్ చేస్తూ కొత్త వాటిని కూడా తీసుకొని, ఇది వన్స్ ఫర్ ఆల్ రామ్మోహన్ గారు చెప్పినట్టు నేను 100% ఏకీభవిస్తాను. ఆర్గనైజ్డ్ సెక్టర్ని దీన్ని ఆర్గనైజ్ చేయాలి.
ఇలాంటివి రాకుండా ఉండాలి అంటే ఇంకా మీదట అసలు ఆలోచన కూడా రాకూడదు. ఇటు కొనుగోలుదారుకి కానివ్వండి, ఇటు డెవలపర్కి కానివ్వండి, అలాంటి ఆలోచన రాకుండా స్పష్టంగా ప్రభుత్వం ఈసారైనా ఇది లాస్ట్ అనేది విషయం చెప్తూ ఆల్రెడీ కోర్టు కూడా చెప్పున్నారు. సో అదే ఆదేశాలతో అలాగే అంత కట్టుదిట్టంగా చేయాలనే మా కోరికండి.
అంటే మార్చి 31 లోపు అని రాయితీలు ఇస్తామని కూడా ప్రకటనలు చేసింది కదా సార్, ఇప్పటి వరకు మరి వీటికి సంబంధించి ఎందుకు ఇంకా సమాచారం రాలేదు?
ఒక 2 రోజుల్లో స్పష్టమైన ఆదేశాలు వస్తాయి. ఏంటంటే అయితే గడువు అనేది సరే అప్లికేషన్ పెట్టుకోవడానికి మార్చి 31 పెడుతుండొచ్చు, కానీ అప్లికేషన్ ప్రాసెస్ చేయడానికి అంత ఫాస్ట్గా వీలు అవ్వకపోవచ్చు. దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయం ఎంత వస్తుందో తెలియదు, కానీ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చాలా వరకు ల్యాండ్ లాక్ ఉన్న ఏరియాస్లో కూడా ఇది రామ్మోహన్ గారు చెప్పారు ఇందాక, తుప్పలు మొలిసిపోయాయి అవన్నీ కరెక్టే. ఎందుకంటే ఒక లేఅవుట్లో ఒక 100 ప్లాట్లు ఉంటే ఒక 10-20 ప్లాట్లు అమ్మారు, 80 ప్లాట్లు అమ్మలేకపోయారు, వివిధ కారణాల వల్ల అయ్యి ఉండొచ్చు.
Okay,
so ఆ తర్వాత రిజిస్ట్రేషన్స్ కాకుండా ఉన్నాయి. సో అలాంటి ఏరియాస్ అన్నీ కూడా బయటకు వస్తాయి. ఇప్పుడు జనాలకు కూడా కొంత అందుబాటులోకి వస్తుంది. మధ్యతరగతి వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి కొంత ల్యాండ్ అందుబాటులోకి వస్తుంది. ప్లస్ అమ్ముకునే వాళ్ళు కూడా ఎవరైనా కొనుక్కొని ఏదైనా అవసరానికి అమ్ముకునే వారికి కూడా ఈ గత 4 సంవత్సరాలుగా రిజిస్ట్రేషన్లు అవ్వట్లేదు కాబట్టి ఇది చాలా మంచి ఇది అండి.
right right sir. Rammohan Rao గారు, 2020లో LRS ప్రకటించిన తర్వాత కోర్టుల్లో కేసులు పడ్డాయి. ఇప్పుడు మరి వాటి పరిస్థితి ఏంటి? ఆ కేసులు ఉండగా అప్పటి దరఖాస్తులపై ఎలా ముందుకెళ్తారు?
అదే చెప్తున్నాను రాణి గారు, కేసులు అట్లాగే ఉన్నాయి. నేను క్షేత్రస్థాయిలో దీనిలో సుదీర్ఘంగా పనిచేసిన వాడిగా 37 ఏళ్ల క్రితం నేను మా ఊరు సర్పంచ్. మాస్టర్ ప్లాన్ అంటే ఒకటి ఉంటుంది 1964 పంచాయతీ యాక్ట్ లో, అది ఇప్పటికి ఇంప్లిమెంట్ అవుతలేదు. మాస్టర్ ప్లాన్ లేకుండా లేఅవుట్ చేయడానికి వీలే లేదు ఆ ఊరో లేకుంటే పట్టణం, నెంబర్ 1. రెండవది, చేసిన దానిలో కూడా మీరన్నదే ఇప్పుడు ప్లాట్లు అమ్ముకున్నారు, కొందరు అమ్ముకున్నారు, కొందరు కొన్ని చేతులు మారినాయి. మారిన తర్వాత ఇప్పుడు వాళ్ళు కట్టమంటే ఎవరు శిక్ష అనుభవించాలి? పాప తప్పెవరిది, శిక్ష ఎవరికి? రెండు. మూడవది, రిజిస్ట్రార్ మిత్రులు చాలా మంది వాళ్ళు పొద్దు నుంచి తెలుసుకుంటున్నాను మనం ఈ టీవీ చర్చకు ముందు. రిజిస్ట్రార్కి ఇప్పటికీ స్పష్టమైన ఆదేశాలు ఎవరికి లేవు. రెండు, అక్కడ డబ్బులు కట్టాలన్నా దరఖాస్తు కట్టుకుంటే డబ్బులు కట్టేస్తారు. మళ్ళీ ఒక 20,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం సంపాదిస్తే, నేను ఏ పార్టీకి ఏ ప్రభుత్వం వ్యతిరేకం కాదు, కాంగ్రెస్ ఉన్నా తెలుగుదేశం ఉన్నా ఇప్పుడు బీఆర్ఎస్ ఉన్నా ఎప్పుడున్నా కూడా నేను ఒకటే విధానం అంటే ప్రశ్న తప్పైతే జవాబు తప్పు వస్తుంది, విధానం చేసే విధానం తప్పైతే మునుగు తప్పుతుంది కదా, అందుకని అంటున్నాను. ఇందులో చేయాల్సింది ఏంటంటే మొట్టమొదటి విధి విధానం ఖరారు చేయండి. ఈ డబ్బులు కట్టించుకునే ముందు ఏం చేద్దాం అనుకుంటున్నారు, పంచాయతీలో ఏం చేద్దాం అనుకుంటున్నారు, పట్టణాల్లో ఏం చేద్దాం అనుకుంటున్నారు, జిహెచ్ఎంసీలో ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఈ విధి విధానం ప్రకటించి అప్పుడు డబ్బుల కోసం వస్తే అది అవుతుందండి. కోర్టులో ఇప్పటికీ బీఆర్ఎస్ కేసులు అట్లా ఉన్నాయి, బీపీఎస్ కేసులు అట్లాగే ఉన్నాయి, లేఅవుట్ రెగ్యులేషన్ స్కీమ్ అట్లే ఉన్నాయి. నువ్వు శ్రీధర్ గారు చెప్పారు కదా, ఇది ఒక్కటి ఆఖరిని భయం ఉండాలని కేసీఆర్ గారు 3 సార్లు అన్నారు. భయం ఉండాలి, ఈ యాక్ట్ తెస్తున్నాం, భయం ఉండాలి, ఎవరు కూడా ఏమంటారు దాన్ని, అనుమతులు లేని లేఅవుట్లు చేస్తే పంచాయతీ సర్పంచ్ మొత్తం అంతా సీజ్ చేస్తామని అన్నారు. ఏమన్నా అయిందా? అందుకని ఇక్కడ అంటే అయిందని నేను నిరాశతో మాట్లాడుతున్నాను, చేయాల్సిన అవసరం ఉంటే కదా అంటున్నాను. అందుకనే ఇక్కడ ఒక మాట ఇక్కడ ఫుల్ స్టాప్ అన్నారు.
ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పడాలి కదండి.
కానీ దీనికి ఏం చేయొచ్చు అంటే ఇప్పటికైనా సరే ఇప్పుడు LRS నేను స్వాగతిస్తున్నాను, శ్రీధర్ రెడ్డి గారిని నేను స్వాగతిస్తున్నా. ఎట్లా స్వాగతిస్తా? దీనికి విధి విధానాలు ఖరారు చేయండి, ప్రజలకు నమ్మకం కలిగించండి. మీరు అన్నట్టు ఏదైతే 20 ఫీట్ల రోడ్డు తీసింది అనుకోండి, చెరి 5 ఫీట్లు భరిస్తారంటే కొన్ని విచిత్రం ఉంటాయమ్మా. కొన్నిసార్లు అయితే కొన్ని ఊళ్ళలో 20 ఫీట్ల పొడుగు 10 ఫీట్ల వెడల్పుతో ప్లాట్ చేసిండ్రు. అందులో 20 ఫీట్లలో 10 ఫీట్లు పోయింది అనుకోండి, వాడు ఎట్లా భరిస్తాడు?
ఓకే.
అందుకని ఇవన్నీ ఉంటాయి. ఇంకొకటి కూడా ఈ 3 డిపార్ట్మెంట్ల మధ్య సఖ్యత సయోధ్య లేకపోతే, సర్వేకు ఇవన్నీ చేయడం చేయకపోతే వీళ్ళు ఎంత చేసినా కూడా లాభం లేదు. ఇంకోటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన సందర్భంలో, గూగుల్ మ్యాప్స్ వచ్చిన సందర్భంలో ఇవాళ మనం ఒక లేఅవుట్ ను చూడలేమా? ఏం జరుగుతుందో చూడలేమా? అంటే ఏళ్ల తరబడి లేఅవుట్ ఒక రోజులో రోడ్లు పోయి ఒక రోజు చేయరు కదా. అంటే అధికారులు, పాత సర్పంచులు, వీళ్ళందరు ప్రజాప్రతినిధులు, అధికారులు ఏమన్నట్టు అందరూ శాఖాహారులే కానీ రొయ్యల గబ్బ మాయమని చేస్తున్నారు. స్పష్టంగా నేను సర్పంచ్గా చేసిన, మండలాధ్యక్షుడిగా చేసిన, అడ్వకేట్ చెప్తున్నాను, క్షేత్రస్థాయిలో పనిచేసిన వాడిగా మంచి చేసిన వాడికి ఎప్పుడు పేరు ఉంటుంది, మంచి చేయకపోతే ఎప్పుడు పేరు ఉంటుంది. వీడు చేసి మొత్తం ఊరంతా పాటు ఉండాలి.
అన్ని శాఖల మధ్య సమన్వయం ఉండాలంటారు. రైట్. Yeah
ఉండాలి. ఒక్క మాట చెప్పి ముగిస్తాను. ఉండాలి. ఆ సమన్వయం సాధించకుండా ఇప్పుడు ఏదో గాలికి ఇప్పుడు వెంటనే ఏదైనా డబ్బులు రావాలని చేస్తే మాత్రం మళ్ళీ చిక్కులు ఎదుర్కొంటే కోర్టులో పోతే ఇది చెల్లదు అంటున్నాడు.
right sir. Sridhar Reddy గారు, మరి మనం ముందే చెప్పుకున్నట్లు ఈ రాష్ట్ర వ్యాప్తంగా 25.5 LRS దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. వాటన్నింటినీ వేగంగా క్రమబద్ధీకరించగలిగితే ప్రభుత్వానికి అసలు ఎంత ఆదాయం వచ్చే అవకాశం ఉంది? అట్ the same time నిర్మాణ రంగానికి అసలు ఎలాంటి ఊతం లభించే అవకాశం ఉందండి?
ప్రభుత్వం దీని ద్వారా డైరెక్ట్గా ఒక 2000 కోట్లు ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఇది కాకుండా రిజిస్ట్రేషన్ కాస్ట్ వేరేగా ఉంటుంది. ప్రతి ప్రాపర్టీ కూడా మళ్ళీ రిజిస్ట్రేషన్కి వెళ్తుంది కాబట్టి రిజిస్ట్రేషన్ కాస్ట్ వేరే వస్తుంది. నేను ప్రభుత్వానికి ఎంత వస్తుంది అనే దానికన్నా కూడా ఒక మధ్యతరగతి వ్యక్తికి ఎవరైతే దీంట్లో ఇరుక్కొని ఉన్నారో వాళ్ళకి చాలా మంచి వెసులుబాటు అవుతుందని అనుకుంటున్నాను. అదే కాకుండా ఇప్పుడు ఉపయోగంలో లేకుండా లేఅవుట్స్ అలా పడి ఉన్నాయి. ఎందుకంటే రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు, కట్టుకోవాలంటే వాళ్ళకి పర్మిషన్స్ లేవు, అనాథరైజ్ కట్టడానికి ధైర్యం లేదు. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సో ఇప్పుడు మనం ఇది రామ్మోహన్ గారు అన్న దాంట్లో 100% కరెక్ట్ అండి. స్పష్టంగా ఒక్కసారి ఇది చేశామంటే ఇంకోసారి రాదనేది ఒకటి. రెండోది, ఒక్కసారి మేము డబ్బు కలెక్ట్ చేసుకున్నామంటే మీకు ఖచ్చితంగా ఇన్ని రోజుల్లో మీకు క్లియర్ LRS లెటర్ ఇస్తున్నామని అనే విధి విధానాలతో తీసుకొని చేస్తే చాలా వరకు ల్యాండ్ లాక్లో ఉన్న ఈ లేఅవుట్స్ చాలా ఉన్నాయండి. ఉపయోగంలో లేకుండా ఆల్రెడీ డెవలప్మెంట్ చేసి లైట్లు పెట్టి రోడ్లు వేసి అవి ఉపయోగంలో లేకుండా పనికి రాకుండా పడిన లేఅవుట్స్ ఉన్నాయి. అటు కొనుగోలుదారుకి చాలా వెసులుబాటు అవుతుంది, ప్లస్ అమ్ముకునే వాళ్ళకు కూడా చాలా మంచిగా ఉంటుంది. అండ్ మధ్యతరగతి ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఇది చాలా మంచి టైం అండి. ఎందుకంటే చాలా వరకు లేఅవుట్స్ ఏవైతే నిరుపయోగంగా పడున్నాయో అవన్నీ కూడా బయటకు వస్తాయి కాబట్టి లీగల్గా వాళ్ళు కొనుక్కొని దాని మీద లోన్ తీసుకొని ఒక హౌస్ పర్మిషన్ తీసుకొని కట్టుకునే అవకాశం వస్తుంది కాబట్టి ఇది చాలా మంచి ఇదండి.
ఓకే సార్, శ్రీధర్ రెడ్డి గారు, రామ్మోహన్ రావు గారు pratidwani చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి pratidwani. నమస్తే.